మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu twenty ఫోర్కు స్వాగతం.
T P N Telugu twenty four news channel Nizamabad జిల్లా డెబ్బై ఐదు సంవత్సరాల పాటు దేశాన్ని పాలించిన కాంగ్రెస్, బీజేపీలు నూటికి తొంభై శాతం ఉన్న బహుజన జాతులకు చెందిన కార్మిక వర్గానికి వ్యతిరేక విధానాలను అనుసరించాయని బహుజన లెఫ్ట్ పార్టీ నిజామాబాద్ పార్లమెంట్ లోక్సభ ఎంపీ అభ్యర్థి, బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్ బీఎల్టీయూ రాష్ట్ర నాయకులు అబ్బా గోని అశోక్ గౌడ్ విమర్శించారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన కార్మిక వర్గానికి సమ్మె హక్కు, సంఘం పెట్టుకునే హక్కు, ఎనిమిది గంటలకు పని దినాల హక్కులను పది సంవత్సరాల మోదీ నాయకత్వంలోని బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్కటిగా తొలగించే ప్రయత్నం చేస్తుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. మేడే సందర్భంగా నిజామాబాద్ పార్లమెంటులో ఆర్మూరు కేంద్రంలోని పెర్కిట్ చౌరస్తా వద్ద జరిగిన మేడే జెండా ఆవిష్కరణ అనంతరం అబ్బగోని అశోక్ గౌడ్ మాట్లాడుతూ, పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ప్రపంచ పెట్టుబడిదారుల కుట్ర కేంద్రం అమెరికా నడిబొడ్డున షికాగో నగరంలోని హే మార్కెట్లో ఎనిమిది గంటల పని దినాల కోసం కనీస వేతనం కోసం శాంతియుతంగా జరిగిన కార్మికుల సమావేశంపై అమెరికా పెట్టుబడిదారీ ముష్కర సాయుధ మూకలు జరిపిన కాల్పుల్లో కొంతమంది కార్మికులు మృతి చెందారు. అందులోని ఒక కార్మికుడు తన శరీరంపై ఉన్న చొక్కాను నెత్తురుతో ముంచి ఇక నుండి ఇదే కార్మిక వర్గానికి పోరాటానికి ఉమ్మడి చిహ్నంగా ప్రకటించాడు. ఇదే మేడే పుట్టుకకు పునాది. షికాగో నగరంలో చిందిన కార్మికుల నెత్తురు నుండి పుట్టిన రుధిరపు జెండా మేడే దినోత్సవం రోజున భారతీయ మొదటి కార్మికోద్యమ నిర్మాత నారాయణ మేఘాజీ లోఖండే పోరాట స్ఫూర్తిని నీల్ లాల్ ఐక్యత దినోత్సవంగా భారతీయ కార్మిక వర్గం జరపాలని, మే పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఎల్టీయూ నాయకులు రాజేశ్వర్, రత్నం, వాటర్మెన్ గంగాధర్, బర్కుంట రాజన్న, చెరుకు లక్ష్మి, బొప్పరపు రాజన్న, బరకుంట రుకుంబాయ్, చెరుకు రాజేశ్వర్, బేగరి అశోక్, శ్రీకర్, ఎన్ఎం రాజన్న తదితరులు పాల్గొన్నారు.
రోజు జరుపుకుంటున్నాము బిఎల్టియు మరియు బిఎల్ఎఫ్ ఆధ్వర్యంలో. మరి కార్మికులు చెమటోడ్చి నిరంతరం పొద్దు నుంచి పడితే సాయంత్రం దాకా వాళ్ళకు టైం అనేది లేకుండా కష్టజీవుల్లాగా పనిచేస్తూ మరి వాళ్ళ పొట్టకూటి కూడా పనిచేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇంతవరకు వాళ్ళకు ఇటు రాష్ట్ర ప్రభుత్వమే కానీ అటు కేంద్ర ప్రభుత్వమే కానీ మరి వాళ్ళ యొక్క పని విధానాన్ని పట్టించుకోకుండా వాళ్ళ పని ఉన్నటువంటి పనిని ఎక్కువ పని చేయించుకుంటూ శ్రమ దోపిడీ జరుగుతూ ఉన్నది ఈరోజు. మరి ఇంతవరకు మనకు పిఎఫ్లు కానీ ఈఎస్ మన సంబంధించినట్టు ఏరియల్స్ కానీ ఇంతవరకు వాళ్ళకు పెంచడం జరగలేదు. మరి ఇంతవరకు పర్మనెంట్ చేయడం జరగలేదు. వాళ్ళకు ఎప్పుడు కూడా వెట్టి చాకరీ చేయించడం తప్ప మరి పని విధానాన్ని కల్పించాలనేది చిత్తశుద్ధి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి లేదని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నా. మరి కార్మికులు మరి ఎప్పటికీ వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ పిల్ల భవిష్యత్తు గురించి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి మరి తక్షణమే మరి వాళ్ళకు ఎటువంటి డిమాండ్స్ ఉన్నాయో అవి నెరవేర్చకపోతే మేము ఖచ్చితంగా గద్దెదిస్తాం. మా కార్మికుల నుంచి మేము ఈసారి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తా ఉన్నామని సందర్భంగా తెలుపుకుంటూ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత!
బిఎల్టియు,
జిందాబాద్!
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత!